విభీషణుడు నేరుగా శ్రీరాముడిని ఆశ్రయిస్తాడు. విభీషణుడిపై నమ్మకం లేని సుగ్రీవుడు అతను శత్రుపక్షం నుంచి వచ్చాడు, నమ్మలేము అని అంటాడు. కానీ శ్రీరాముడు శరణాగతి పొందిన వారిని రక్షించడం నా ధర్మం, నా శరణాగతిని కోరిన వారిని నేను ఎప్పటికీ వదులుకోను అని చెప్పి విభీషణుడిని ఆదరించి అతనికి లంకకు కాబోయే రాజుగా ప్రకటిస్తాడు. అప్పటి నుంచి విభీషణుడు రాముడికి ప్రతి అడుగులోనూ సహాయం చేస్తాడు. రాముడు రావణుడి వద్దకు అంగదుడిని రాయబారిగా పంపుతాడు. సీతను తిరిగి ఇచ్చేస్తే యుద్ధం లేకుండా పోతుందని చెబుతాడు. కానీ రావణుడు అహంకారంతో అంగదుడి మాటను కూడా లెక్క చేయడు. దీంతో యుద్ధం తప్పదని ఇరువైపుల సేనలు సిద్ధమవుతాయి. భీకరమైన యుద్ధం మొదలవుతుంది. మరోవైపు లంకలో యుద్ధానికి సిద్ధమవుతున్న రావణుడికి అతని భార్య మండోదరి కూడా సలహా ఇస్తుంది. ఆమె తన భర్తను ప్రేమగా బ్రతిమాలుతూ, నాథా, రాముడు సాక్షాత్తు విష్ణువు అవతారం. అతడితో పోరాడడం.